గారు కూర్చోండి మన కుర్చీలో. మనది లో బడ్జెట్ కాబట్టి మనకి మహారాణి కుర్చీ లేదు, యాదో కుర్చీ తెచ్చినాను, కూర్చోండి.
ఎందుకు మహామంత్రి, రాణి కుర్చీ తీసుకొని రావాలని తెలీదా మీకు?
మనది లో బడ్జెట్ మహారాణి, ఓ 2000 ఉంటే కొట్టండి, తెచ్చిస్తా.
సరే సరేలే, ఈ కుర్చీతోనే అడ్జస్ట్ అయిపోతా. చెప్పండి మహామంత్రి, మా పాలన గురించి ఈ రాజ్యంలో ఏమని అనుకుంటున్నారు?
నీ పాలన నువ్వు నీ తొక్క తోటకూర, నీ పాలన నువ్వు నీ తొక్క తోటకూర.
ఏంటి?
అది కాదు మహారాణి, నేను చెప్పే కన్నా మనమే స్వయంగా వెళ్ళి మన పాలన ఎలా ఉందని ప్రజలను అడుగుదాం మహారాణి. అది నా ఆలోచన.
అలా అంటారా?
అవును మహారాణి.
సరే మహామంత్రి, మనం రాజ్యంలోకి వెళ్దాము.
ఓకే.
నాకు గుర్రం సిద్ధం చేయండి.
ఓకే మహారాణి. గుర్రమా మహారాణి? మన గుర్రం ఇప్పుడు లేదు మహారాణి.
గుర్రం కూడా లేదా మహామంత్రి?
లేదు మహారాణి, మనము ఇంటి బాడికి కట్టలేదని గుర్రం ఇచ్చేసినాం మహారాణి. మనం ఇంటి బాడికి కట్టలేదని గుర్రం ఇచ్చేసినాం మహారాణి. లో బడ్జెట్ మహారాణి, అందుకు మనము వాకింగ్లో పోవాల్సిందే మహారాణి.